హాయ్ అండి, ఈరోజు బ్లౌజ్ కటింగ్ చూద్దామండి. ఇది పెయింటింగ్ వేసిన బ్లౌజు. ఇదేమో లైక్రా ఫ్యాబ్రిక్ అండి, black colour, black and white కలర్లో ఉంటుంది లైక్రా ఫ్యాబ్రిక్ అనేది. నేనైతే దీనికి బ్లాక్ కలర్ యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ చూద్దామండి. బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, కోరాస్ అనేవి అవతల వైపు ఉండాలండి. ఇదిగోండి, ఫోల్డింగ్ మన వైపు వేసుకున్నాను, కోరాస్ అవతల వైపు వేసుకున్నాను. ఇప్పుడు కింద ఫస్ట్ ఒక గీత గీసుకోవాలండి. ఇప్పుడు బ్లౌజు భుజం దగ్గర నుంచి నడుము వరకు పట్టుకో మిడిల్లో పట్టుకోవాలండి. భుజం మిడిల్లో పట్టుకొని స్ట్రైట్ ఎంత పొడవు ఉందో ఒకసారి చూసుకోవాలి. కింద పావించి వదిలేసాను నేను, పైన హాఫ్ ఇంచ్ వదిలేసాను. ఇదిగోండి, నాకు పద్నాలుగున్నర వచ్చింది. దానికి నేను స్ట్రైట్గా ఒక గీత గీసుకున్నాను. ఇప్పుడు ఆర్మ్ లూజ్ చూసుకోవాలండి. ఫస్ట్ ట్రై స్ట్రైట్ చూసుకోవాలి ఎప్పుడైనా, తర్వాత ఆర్మ్ లూజ్ చూసుకోవాలి. ఆర్మ్ లూజ్ నాకు ఎనిమిదిన్నరకి ఒక పాయింట్ వచ్చిందండి. ఇప్పుడు చంక దగ్గర పట్టుకొని పట్టుకొని మనం ఉక్కు పట్టి ఏదైతే ఉందో అక్కడ మనం కొద్దిగా సాగదీసుకొని పెట్టుకోవాలండి, ఎక్కువ సాగదీయకూడదు. చూడండి, చంక దగ్గర అలా గీత గీసాను కుట్టు దగ్గర. ఆ కుట్టు దగ్గర నుంచి మనం ఉక్కు పట్టీకి పట్టుకోవాలండి, ఎక్కువ సాగదీయకూడదండి. అదిగోండి, అలాగా నెమ్మదిగా సాగదీసి చూసుకోవాలి. నాకు తొమ్మిదిన్నర వచ్చింది. ఆర్మేమో ఎనిమిదిన్నర, చెస్ట్ తొమ్మిదిన్నర. ఓకే, సరిపోయిందండి. ఎప్పుడైనా చెస్ట్కి ఆర్మ్కి వన్ ఇంచ్ డిఫరెన్స్ ఉండాలండి, డీప్ నెక్ బ్లౌజెస్కి మాత్రమే. ఇప్పుడు యాజ్ it is blouse ఎలా ఉందో అలాగా పరిచేసుకోవాలండి. పరిచేసుకొని నెక్ దగ్గర ఒక మార్కింగు, కింద పావించి వదిలేసి నేను నెక్ దగ్గర ఒక పావించి పైకి పెట్టుకున్నానండి. తర్వాత ఖర్చులకు కూడా పెట్టేసుకున్నానండి. డాట్స్కి one inch, next one and half inch ఖర్చుకండి. ఇప్పుడు నెక్ కూడా పెట్టేసుకున్నాను. నెక్ రెండున్నర వచ్చింది, నెక్ రెండున్నర, భుజం అనేది మూడు పెట్టుకున్నాను. నాకు ఐదున్నర వచ్చింది ఫ్రెండ్స్. నెక్ డీప్ అయితే కనుక తొమ్మిది పావు ఉంది, అది నేను తొమ్మిదిన్నర పెట్టుకున్నాను. వెడల్పు అనేది పావు తక్కువ మూడు పెట్టుకొని గీత గీసుకొని నేను రౌండ్ షేప్ ఇచ్చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఐదున్నర వచ్చింది కదా, నెక్ డౌన్ కూడా ఐదున్నర మార్కింగ్ పెట్టుకొని డౌన్ సిక్స్ ఇంచెస్ పెట్టుకున్నానండి. సిక్స్ ఇంచెస్కి మనం చెస్ట్ లూజ్ తొమ్మిదిన్నర వచ్చింది కదా, తొమ్మిదిన్నరకి కరెక్ట్గా మార్కింగ్ పెట్టుకొని ఇది రౌండ్ ఆర్మ్ ఆర్మ్ స్కేల్ ఉన్నా పర్లేదు, లేకపోతే ఇలాగ రౌండ్ ఇచ్చేసుకున్నా పర్లేదండి. ఒకటి పావు మిడిల్లో ఒకటి పావు పెట్టుకొని ఇచ్చేసుకుంటే సరిపోద్దండి. ఇదిగోండి, ఎనిమిదిన్నర వచ్చింది. అరించి వదిలేసి మనం కొలుచుకోవాలండి ఆర్మ్ ఎప్పుడైనా సరే.
ఖర్చుకేమో నేను ఒకటిన్నర పెడుతున్నాను, ఒకటిన్నర ఇంచు ఖర్చు సరిపోద్దండి. ఇప్పుడు మనం డైరెక్ట్గా ఎప్పుడూ కట్ చేయకూడదండి. కింద మనం ఒక పావు ఇంచు పైకి పెట్టుకోవాలండి. పైకి పెట్టుకొని కట్ చేస్తే కనుక అక్కడ ముడతలు అనేవి రావు. ఇప్పుడే ఫ్రంట్ నెక్ కూడా గీసేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ పైకి ఖర్చు వదిలేసి నేను ఫ్రంట్ నెక్ కూడా గీసేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకోవాలండి. ఈ విధానం నేను కట్ చేసే పద్ధతి అండి. ఇంకా వేరేగా కూడా కట్ చేస్తారు, ఎవరి పద్ధతి వాళ్ళది. ఇలా నేనైతే కట్ చేస్తాను ఇలాగా. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. Thank you అండి.